ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతి దినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులరా, ఈరోజు మన పాఠము తిమోతికి రాసిన పత్రిక మొదటి తిమోతి పత్రిక మొదటి అధ్యాయంలోని ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి విందాం. అపోస్తలుడైన పౌలు తిమోతికి భిన్నమైన బోధలను గురించి ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. పౌలు తన ఏర్పాటును గురించి ఆరంభ వచనములలో ప్రస్తావించాడు. తనను తాను క్రీస్తు యేసు అపోస్తలుడను అని సంబోధించుకుంటూ ఉన్నాడు. అనగా క్రీస్తు చేత పంపబడినవాడు. తాను రక్షకుడైన దేవుని ఆజ్ఞ ప్రకారము అపోస్తలుడయ్యానని ప్రస్తావించాడు. అనగా రాజాజ్ఞ ప్రకారము తాను అపోస్తలత్వము పొందానని భావిస్తున్నాడు. అనగా తాను దేవుని చేత పంపబడిన వాడనని భావించుచున్నాడు. దేవుణ్ణి రక్షకునిగా తెలుపుతూ ఉన్నాడు. పౌలు ఇతర పత్రికలలో ఈ భావము ప్రస్తావించబడలేదు. పాత నిబంధన భావము నుండి బహుశా పౌలు ప్రస్తావించి ఉండవచ్చు. దేవుడు రక్షకుడు. అన్యుల భావం నుండి కూడా, అనగా రోమా చక్రవర్తిని రక్షకుడని తలంచేవారు. పౌలు దేవుడే రక్షకుడని తెలుపుతూ ఉన్నాడు. మన నిరీక్షణ అయిన క్రీస్తు యేసు అని కూడా ప్రత్యేకంగా సంబోధించాడు. క్రీస్తే మన నిరీక్షణకు ఆధారం. ఆది క్రైస్తవ సంఘంలో క్రీస్తుకు వాడబడిన బిరుదులలో ఇది చాలా ప్రాముఖ్యమైనది. క్రీస్తునందు ప్రజలు నైతిక విజయానికి నిరీక్షణను కలిగి ఉన్నారు.
పరిస్థితులపై విషయమునకు ప్రజలు క్రీస్తునందు నిరీక్షణ కలిగి ఉన్నారు. మరణముపై విజయము కొరకు మానవులు క్రీస్తునందు నిరీక్షణ కలిగి ఉన్నారు. రక్షణ భాగ్యము, పరలోక ప్రవేశము కొరకు ప్రజలు క్రీస్తునందు నిరీక్షణ కలిగి ఉన్నారు. అట్టి రక్షణ నిరీక్షలకు కర్తలైన దేవుని నుండి క్రీస్తు నుండి తాను పొందిన అపోస్తలత్వమును పొందియున్నానని అధికారయుతంగా ప్రకటించాడు. విశ్వాసమును బట్టి నా నిజమైన కుమారుడు తిమోతికి అని సంబోధిస్తున్నాడు. తిమోతి ఎడల పౌలుకున్న ప్రేమ వ్యక్తమవుతుంది. తిమోతి లుస్త్రకు చెందినవాడు. పౌలు బర్నబాలు లుస్త్రకు వెళ్ళినప్పుడు తిమోతి ఇంట ఆశ్రయము పొంది ఉన్నారు. అందువలననే తిమోతి తల్లి అవ్వల విశ్వాసముల గురించి ప్రశంసించగలిగి ఉండవచ్చు. పౌలు రెండవ మిషనరీ ప్రయాణం నుండి తిమోతి ప్రస్తావన అధికంగా మనం చూస్తాం. అప్పటి నుండి తిమోతి పౌలును వెంబడిస్తూ వచ్చాడు. అయితే ప్రియులారా, పౌలు భిన్నమైన బోధన గురించి తిమోతిని హెచ్చరిస్తూ ఉన్నాడు. కాపరి పత్రికల రచన వెనక సంఘములో ఉన్న విమత బోధలు స్పష్టమవుతూ ఉన్నాయి. పౌలు తిమోతిని ఎఫెసీ సంఘమునకు సంబంధించి ఈ భిన్నమైన బోధల ఎడల జాగ్రత్త వహించమని హెచ్చరించాడు. ఈ తప్పుడు బోధలు సత్యమునకు భిన్నమైన బోధలు ఒకటి, రెండవది కల్పనా కథలు, మూడు మితము లేని వంశావళులను గురించి పౌలు ప్రస్తావించాడు. ఇలాంటి బోధలు విశ్వాసమును ఆధారం చేసుకొనక వివాదాంశాలతో కూడుకొని ఉన్నవి. సుదీర్ఘమైన వంశావళులను బట్టి క్రీస్తును గురించి వాదనల వలన ప్రయోజనం లేదు. వాటిని బట్టి వాదించుట నిష్ప్రయోజనమని తిమోతిని హెచ్చరించాడు. ఉపదేశానుసారం గురించి ప్రస్తావిస్తూ పవిత్ర హృదయము నుండి మంచి మనస్సాక్షి నుండి నిష్కపటమైన విశ్వాసము నుండి కలుగు ప్రేమయే అని వివరించాడు. కొందరు వీటిని విస్మరించి అనవసరమైన నిష్ప్రయోజనకర వంశావళులు, కల్పనాకథలలో కాలం వెళ్ళబుచ్చుచున్నారు. కొందరు తాము బోధించు వాటిని గ్రహించకుండానే ధర్మశాస్త్రోపదేశకులుగా తమను తాము తెలుపుకొని సత్యమును బోధించకుండా ముచ్చట్లతో విశ్వాసులను పాడు చేస్తూ ఉన్నారు. దేవుడు శ్రీమంతుడు, సర్వసృష్టికర్త, నాకు అప్పగించిన మహిమగల సువార్త ప్రకారము ధర్మశాస్త్రము ఎవరికి విరోధము? పౌలు సుమారు 15 విధములైన పాపములకు బానిసలైన వారిని గురించి ప్రస్తావించాడు. వీరు ధర్మశాస్త్రమునకు విరోధంగా పాపం చేయువారు. వారి నిమిత్తము, వారి పాపమును హెచ్చరించు నిమిత్తము ధర్మశాస్త్రము నియమించబడి ఉన్నదని పౌలు వివరిస్తూ ఉన్నాడు.
ధర్మశాస్త్రము నీతిమంతుని కొరకు కాదు, పాపుల కొరకే నియమింపబడినది. ధర్మశాస్త్రానుకూలంగా జీవించిన ఎడల అది మేలైనదే, లేని ఎడల అది పాపమునకు కారణమగునని పౌలు ప్రస్తావించుటకు గల కారణం బహుశా ఆది క్రైస్తవ సంఘములో క్రైస్తవులైన అన్యులను యూదులు ధర్మశాస్త్రమును అనుసరించాలని తప్పుడు బోధలను చేయు వారిని ఖండించుటకు పౌలు రాసి ఉండవచ్చు. క్రీస్తు తన జీవితంలో చేసిన గొప్ప కార్యముల నిమిత్తమై పౌలు కృతజ్ఞతాస్తుతులు తెలుపుతూ ఉన్నాడు. 4 కారణాలను బట్టి పౌలు కృతజ్ఞత వ్యక్తపరుస్తున్నాడు. తన పరిచర్యకు ఏర్పరచుకొనినందులకు పూర్వము తాను క్రీస్తును దూషించిన వాడను, సంఘమును హింసించిన హానికరుడను, అట్టి నన్ను తన పరిచర్యకు నియమించిన క్రీస్తు ప్రేమను మరవలేకపోతూ ఉన్నాడు. అపనమ్మకస్తుడనని భావించక తనను క్రీస్తు నమ్మినందులకు కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాడు. భయంకరమైన హింసకుడైన పౌలును క్రీస్తు నమ్మి బాధ్యతలు అప్పగించుట పౌలును ఆశ్చర్యపరిచిన విషయం. తనను నమ్మకమైన వానిగా ఎంచినందులకు కృతజ్ఞతలు చెబుతూ ఉన్నాడు. తనను నియమించినందులకు, అపోస్తలుడుగా ఉండుటకు ఆధిక్యతనిచ్చినందుకు, తాను అప్పగించిన బాధ్యతలను నిర్వహించుటకు తనను బలపరిచినందుకు పౌలు కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాడు. శక్తిని ప్రసాదించి ఒక వ్యక్తిని బలపరచకుండా క్రీస్తు ఎవరికి పని అప్పగించడని, అప్పగించిన పని నెరవేర్చుటకు తోడుగా ఉండి శక్తిమంతుని చేయునని పౌలు గ్రహించి కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాడు. ప్రియులారా, పౌలు తిమోతిని ప్రోత్సహిస్తూ, నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన ప్రవచనము చొప్పున ఈ మంచి పోరాటము పోరాడమని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ఆది క్రైస్తవ సంఘములో ప్రవక్తలున్నారు. వారు దేవుని చేత నడిపింపబడి సంఘములో నెలకొని ఉన్న సమస్యలను సరిదిద్దుటకు తిమోతిని దేవుడు ఏర్పరచుకొనునని ప్రవచించి ఉండవచ్చు. అందుకు పౌలు తిమోతిని ప్రోత్సహిస్తూ, నీవు దేవుని చేత ప్రత్యేక కార్యార్థమై ఏర్పరచబడిన వాడవు కనుక ఆ పనిని చేయుటలో మంచి మనస్సాక్షిని కలిగి ఉండుము. నీకు అప్పగించిన ఈ పోరాటమును పోరాడవలెను. నీకు పెట్టబడిన పేరుకు తగిన విధంగా దేవుని మహిమపరచుమని తిమోతిని ఆజ్ఞాపిస్తున్నాడు. పౌలు తిమోతిని నమ్మి ఈ గొప్ప బాధ్యతను అప్పగించాడు. ఎఫెసీ సంఘములో బాధ్యతలను తన ప్రతినిధిగా నిర్వహించుటకు పంపించాడు. ప్రియ సోదరి సోదరులారా, ఈ మంచి పోరాటమును ఈ మంచి పోరాటమునకు తిమోతిని పౌలు యోధుడుగా తీర్చిదిద్ది పంపిస్తున్నాడు. అతను పట్టుకొని వెళ్ళవలసిన ఆయుధము మంచి మనస్సాక్షి, విశ్వాసము. అట్టి మంచి మనస్సాక్షిని కొందరు త్రోసివేసి విశ్వాసభ్రష్టులై చెడి ఉన్నారు. ప్రియ సోదరులారా, మరికొన్ని సంగతులు రేపటి పాఠంలో మనము విందాం. ప్రార్థన. జీవం గల తండ్రి, పరిశుద్ధుడా, మీకు స్తోత్రములు. ప్రతిదినము శ్రద్ధ కలిగి ఈ మాటలు వింటున్న మా ప్రియ బిడ్డలను, వారి కుటుంబములను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. అనారోగ్యముల చేత బహు బాధపడుచున్న బిడ్డలపై మీ కనికరము చూపి మీరు ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను. వివాహ వయస్సుకు వచ్చిన యవన బిడ్డలు కూడా ఉన్నారు. మీ కృప చూపి సహాయము దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.